ఆన్లైన్ వేదికగా జరుగుతున్న మోసాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ప్రభుత్వాలు, పోలీసులు దీనిపై ఎన్ని రకాలుగా అవగాహన కల్పిస్తున్నా, ఎన్ని కఠిన చర్యలు తీసుకున్నా కూడా సైబర్ నేరగాళ్లు మారడం లేదు. పైగా నేటి కాలంలో సోషల్ మీడియా వేదికగా ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్న వారి సంఖ్య బాగా పెరిగిపోతుంది. తాజాగా ఘరానా మోసం ఒకటి వెలుగులోకి వచ్చింది. సోషల్ మీడియాలో తన luxury life style, high profile ఫోటోలతో జనాలను బురిడి కొట్టించి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై రెండు వేల కోట్లకు టోకరా వేశాడు. అయితే అంత భారీ మోసం చేసిన వ్యక్తి వయసు చాలా ఎక్కువ అని మీరు అనుకుంటే పొరబడినట్లే. అతడి వయసు కూడా ఇరవై రెండేళ్లు మాత్రమే. తాజాగా జరిగిన ఈ సంఘటన దేశాన్ని కుదిపేస్తుంది. ఈశాన్య రాష్ట్రమైన అసోంలో ఈ భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. స్టాక్ మార్కెట్ పేరుతో ఓ యువకుడు ఏకంగా ఇరవై రెండు వేల కోట్లు దోచేశాడు. విలాసవంతమైన లైఫ్ స్టైల్తో అందరి దృష్టిని ఆకర్షించి అసోం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన వందల మందికి టోకరా వేశాడు. ఈ క్రమంలో ఇరవై రెండేళ్ల విశాల్ పుకాన్ అనే యువకుడికి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అసోంకు చెందిన విశాల్ పుకాన్ అనే యువకుడు తన లగ్జరీ లైఫ్ స్టైల్, హై ప్రొఫైల్తో పలువురిని ఆకర్షించాడు. ముఖ్యంగా అసోం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన పలువురిని స్టాక్ మార్కెట్ పేరుతో ఆకర్షించాడు. అంతేకాక వారిని నిండా ముంచి భారీ కుంభకోణానికి పాల్పడ్డాడు. తన కంపెనీలో పెట్టుబడి పెడితే కేవలం అరవై రోజుల్లో ముప్పై శాతం రాబడి పొందవచ్చని ఇన్వెస్టర్లను ఆకర్షించాడు. అతడి మాటలు నమ్మి పెట్టుబడులు పెడితే వేల కోట్ల రూపాయలు మోసాలకు పాల్పడ్డాడు. అంతేకాక ఫార్మాస్యూటికల్స్, ప్రొడక్షన్, నిర్మాణ రంగాల్లో డొల్ల కంపెనీలు స్థాపించాడు. అసోం సినీ పరిశ్రమలోనూ పెట్టుబడులు పెట్టి అక్రమంగా కోట్లాది రూపాయలు సంపాదించాడు. ఇలా సాగుతున్న అతడి మోసాలు తాజాగా గువాహటిలో ఓ స్టాక్ మార్కెట్ మోసానికి సంబంధించిన కేసుతో వెలుగులోకి వచ్చింది. ఈ క్రమంలో పోలీసులు పుకాన్ని అదుపులోకి తీసుకున్నారు. అతడి బాగోతం ఒక్కొక్కటిగా వెలుగులోకి వచ్చింది. Guwahati D B stock broking company యజమాని దీపాంకర్ బర్మన్ మిస్సింగ్ వ్యవహారంలో పుకాన్ ఆరోపణలు వచ్చాయి. ఈ క్రమంలో అతడి ఈ భారీ కుంభకోణం కూడా బయటపడింది. పుకాన్ కదలికలపై నిఘా పెట్టిన పోలీసులు విస్తుగొల్పే విషయాలు తెలిసాయి. పుకాన్ సోషల్ మీడియా ద్వారా ఇన్వెస్టర్లను ఆకర్షించి కోట్లు మోసాలకి పాల్పడినట్లు ఆరోపణలు వెలువెత్తడంతో సెప్టెంబర్ రెండు రాత్రి పుకాన్ ఇంటిపై పోలీసులు దాడి చేశారు. ఈ తనిఖీల్లో పలు కీలక పత్రాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పుకాన్తో పాటు అతని మేనేజర్ బిప్లబ్ ను అదుపులోకి తీసుకున్నారు. ఇద్దరిపై నాన్ బెయిలబుల్ కేసు కింద కేసులు నమోదు చేశారు. దీనిపై అసోం ముఖ్యమంత్రి తీవ్రంగా స్పందించారు. పుకాన్ కేసుతో పాటు అన్ని ట్రేడింగ్ మోసాలపై సమగ్ర విచారణకు సీఎం ఆదేశించారు. ఆన్లైన్ స్టాక్ మార్కెట్ పెట్టుబడులు, ఇతర ట్రేడింగ్లు, మోసాలు విషయంలో అప్రమత్తంగా ఉండాలని ప్రజలకు సూచించారు. మొత్తంగా ఇరవై రెండేళ్ల కుర్రాడు వేల కోట్ల మోసాలకు పాల్పడటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. మరి ఈ భారీ కుంభకోణంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.